హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి చెట్ల దగ్గర ఉన్నాను అనుకుంటున్నారా? ఆషాఢ మాసం కదండి, గోరింటాకు కోద్దామని గోరింటాకు చెట్టు దగ్గరకు వచ్చి కోస్తున్నాను. అక్క అనింది మన ఇద్దరమే కాకుండా ఇంకా కొంతమందిని పిలుద్దామా అని. సో మేమంతా కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. గోరింటాకు అంటే గౌరీ ఇంట ఆకు, అందుకే ఈ గౌరమ్మని ముందుగా ఆహ్వానించాం. వేసవికాలం అయిపోయి వర్షాకాలం మొదలవుతున్న మధ్యలో ఈ ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుందండి. ఇలా కాలం మారేటప్పుడు కూడా శరీరంలో అధికంగా వేడి, చిరాకు, విసుగులు అన్నీ వస్తూ ఉంటాయి. ఈ గోరింటాకు పెట్టుకోవటం వల్ల శరీరంలో వేడి తగ్గి శరీరాన్ని చల్లబరుస్తుంది. ముందుగా గౌరీదేవికి పూలు పండ్లు సమర్పించుకొని ఆ తర్వాత మేము గోరింటాకు నూరేది స్టార్ట్ చేశాము. మన ఆడవాళ్ళందరికీ అరచేతిలో గర్భాశయానికి సంబంధించిన నాడులు ఉంటాయి. ఈ గోరింటాకు పెట్టుకోవటం వల్ల గర్భాశయ దోషాలు కూడా తొలగిపోతాయి. అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటూ గోరింటాకులో ఉండే పుల్లలు అవన్నీ శుభ్రం చేసాం. ఒక్కళ్ళమే చేసేదానికంటే ఇది చాలా బాగుంది కదండి. ఈ వర్షాకాలం స్టార్ట్ అయిందంటే పొలం పనులు కూడా చాలా జోరుగా సాగుతాయి. పొలంలో పనిచేయటం అంటే బురదలోకి దిగి పనిచేయాలి. సో ఇలా బురదలోకి దిగి పనిచేసేటప్పుడు గోర్లలోకి మట్టి వెళ్ళి ఇన్ఫెక్షన్స్కి గురి అవుతాయి. గోరింటాకులో ఉండేటువంటి ఔషధ గుణాల వల్ల బురదలోకి దిగి పనిచేసినా కూడా ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా, గోర్ల మధ్యలో మట్టి పేరుకున్నా కూడా ప్రాబ్లం లేకుండా కాపాడుతుంది. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు అరచేతిలో అరికాలలో ఖచ్చితంగా గోరింటాకు ఒక్కసారైనా పెట్టుకోవాలి అని అంటారు. సంవత్సరం మొత్తం కూడా కుదిరినప్పుడల్లా గోరింటాకు పెట్టుకుంటే మంచిదని నా ఉద్దేశం. మీరేమంటారు? కోలికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోరింటాకు దంచామండి. గోరింటాకు దంచటానికి ముందుగా ఒక్క దంచుకొని అది బాగా మెత్తగా అయిన తర్వాత ఆకు కూడా వేసుకొని దంచుకున్నాము. మేము గోరింటాకులో పుల్లటి మజ్జిగ, చింతపండు, ఒక్క ఈ మూడు వేసామండి. మీరైతే ఏం వేస్తారో కామెంట్ చేయండి. కానీ మా గోరింటాకు బాగా పండిందండి. గోరింటాకు గౌరీ ఇంట ఆకు అని ఎలా అవ్విందో ఈ కథ ఏంటో ఇప్పుడు చెప్తాను. గౌరీదేవి చెలికత్తెలతో వనంలో ఆడుకునే సమయంలో రజస్వల అవుతుంది. ఆ రజస్వల అయినప్పుడు పడిన రక్తపు చుక్క నేలను తాకిన వెంటనే ఒక మొక్కగా పుడుతుంది.
వింతను చూసిన చెలికత్తెలు పర్వతరాజుకు చెప్పగా పర్వతరాజు సతీ సమేతంగా ఆ ప్రాంతానికి వచ్చి ఆ చెట్టును చూస్తారు. అంతలోనే ఆ చెట్టు పెద్దదిగా వృక్షంలాగా ఎంతో అందంగా మారుతుంది. గోరింటాకు చెట్టు పర్వతరాజును ఇలా అడిగింది, పార్వతీదేవి రుద్రాంశతో జన్మించిన నా వలన లోకానికి ఏమైనా ఉపయోగం ఉందా అని. గౌరీదేవి చిలిపిగా ఆ చెట్టు ఆకులను లాగి నలపటం వలన చేతులు ఎర్రగా మారతాయి. అయ్యో, బిడ్డ చేతికి ఏదో గాయమైందే అని అందరూ తల్లడిల్లిపోతారు. కానీ అప్పుడు గౌరీదేవి చెప్తుంది, నాకు ఈ ఎరుపుదనం ఈ చెట్టు వలన వచ్చిందమ్మా, నాకు ఎటువంటి నొప్పి బాధ లేదు అని చెప్తుంది. ఎంతో అలంకరణగా చూడటానికి ఎంతో ముచ్చటగా ఉంది అని చెప్తుంది. ఇప్పుడు అది చూసిన పర్వతరాజు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది అని చెప్తారు. రజస్వల సమయంలో ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది, అతి ఉష్ణాన్ని కూడా తొలగిస్తుంది, ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. తన వర్ణం వల్ల చేతులు కాళ్ళు అందాన్నిచ్చి అలంకారాన్ని ఇస్తుంది. అదే ఈ చెట్టు యొక్క జన్మ సార్థకత అని చెప్తారు. విన్న వెంటనే గౌరీదేవితో సహా అందరూ ఆ చెట్టు ఆకు పసరుతో చేతులకు కాళ్లకు అందంగా తీర్చిదిద్దుకుంటారు. సమయంలో కుంకుమకు కూడా ఒక సందేహం వస్తుంది. ఈ ఆకుతో నుదుటిన బొట్టులా దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అనే సందేహం వస్తుంది. గౌరీదేవి చెప్తుంది, ఈ ఆకు నుదుటిన పండదు, నీ ప్రాధాన్యతకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్తుంది. అంటే చూడండి, నుదుటిన పెట్టుకుంటే గోరింటాకు పండదు, అందువల్లనేనమాట. గౌరీదేవి కథను వింటూ ఈ గోరింటాకు చెట్టు ఎలా ఉద్భవించిందో అందరూ తెలుసుకున్నారు కదా. మీరు కూడా చక్కగా న్యాచురల్గా గోరింటాకు కోసుకొని మాలాగా పెట్టుకోండి. కోన్స్ ఇలాంటివి పెట్టుకోవద్దు, అది ఆరోగ్యానికి మంచిది కాదు. పడేనప్పుడు గోరింటాకు పెట్టుకుంటే పండదండి. వర్షం లేనప్పుడు చూసి ఆకు కోసుకొని గోరింటాకు పెట్టుకోండి. పడినప్పుడు దాంట్లో ఉండే ఔషధ గుణాలు కూడా పోతాయండి. కాబట్టి వర్షం లేనప్పుడు మాత్రమే గోరింటాకు పెట్టుకోండి. ఇప్పుడు అమ్మ ఇలా గోరింటాకు పెట్టి చక్కగా గోరుముద్దలు తినిపించేది కదా ఫ్రెండ్స్. పెద్దయ్యాక ఇలాంటివన్నీ కుదరవు. మన పిల్లలకి మనమే పెద్దోళ్ళం కాబట్టి మన పిల్లలకి పెట్టి మనం ఇప్పుడు గోరుముద్దలు తినిపించాలి, అంతే కదా. సమయంలో మీ అందరికీ ఒక పాట గుర్తుకు రావాలే, గుర్తొచ్చిందా? అయితే వినండి. గోరింటా పూసింది కొమ్మ లేకుండా, మురిపాల చేత మొగ్గ తొడిగింది. గోరింటా పూసింది కొమ్మ లేకుండా, మురిపాల చేత మొగ్గ తొడిగింది.
చెక్క పండిన ఎర్రని చుక్క, చక్క పండిన ఎర్రని సుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. ఇంటా పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఇడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మనులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. వన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. ఇంటా పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత అందాల చందమామ అతడే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మాసం గోరింటాకు సంబరాలు మీకు నచ్చాయా అండి? నచ్చితే ఒక like, please subscribe. Thank you for watching.